సంధ్య థియేటర్ సంఘటన, అదేవిధంగా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసిన సంఘటన. కానీ ఆహ్, జరిగిపోయి కానీ వారం దాటుతుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు, పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదని మేము చాలా సార్లుగా అనుకున్నాం. అయితే మొత్తానికైతే స్పందించారు పవన్ కళ్యాణ్ గారు. స్పందించి ఏమంటున్నంటే రేవంత్ రెడ్డి గారు చాలా అంటే చాలా గొప్ప నాయకుడు, ఉన్నతమైన నాయకుడు. ఆహ్, అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం అనేది ఆహ్, చాలా సున్నితంగా వ్యవహరించారు. అదే స్థానంలో అల్లు అర్జున్ గారు ఉన్నా కానీ అదే పని చేసేవాళ్ళు. కానీ అల్లు అర్జున్ గారు ఏదైతే బాధ్యత అభిమాని హ్మ్. ఏదైతే అల్లు అర్జున్ గారు అభిమాని ఉన్నారో అభిమాని ఆహ్, చనిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికెళ్ళి ఓదార్చలేరు. ఓదార్చి ఉండుంటే కొంచెం మానవత ఆహ్, దృక్పథం ఉండేది కదా! ఓదార్చకపోవడం, పైపెచ్చు వాళ్ళ కం వాళ్ళ టీమ్ గాని ఎవరు ఎళ్లి ఓదార్చలేదు. వాళ్ళ దగ్గరికి ఎళ్ళకపోవడం అది చాలా పెద్దది. ఆహ్, గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకొచ్చారు ఇది. దీంట్లో అల్లు అర్జున్ గారిని ఒంటరి చేశారు అని స్పందించారు. అయితే ఆహ్, పవన్ కళ్యాణ్ గారు ఎంతమంది అభిమానుల దగ్గరికెళ్ళి ఓదార్చారు? ఎంతమందికి ఆర్థిక సాయం సాయం అందించారు పవన్ కళ్యాణ్ గారు? సరే, గతంలో అంటే తీసేయండి, ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం గెలిచిన తర్వాత, కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని వేడుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు మీరే మా దిక్కు, మీరే రండి మా దగ్గరికి అనని. ఏ విషయం? ఏదైతే నంద్యాల ముచ్చుమర్రి బాలిక విషయంలో వాళ్ళ తల్లిదండ్రులు పవన్ కళ్యాణ్ గారు మా బాలిక ఇప్పటికీ ఆచూకీ కనిపించలేదు, చనిపోయిందో ఉందో అర్థమే కాలేదు. సరే చనిపోయింది, చనిపోతే కనీసం మా బా మా బాలిక మృతదేహమైనా సరే మాకు అందించండి అని వేడుకున్నారు. వేడుకున్నారు మరి. అప్పుడు స్పందించారా? కనీసం వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళారు, ఏమైనా ఓదార్చారా మీరు? కనీసం బాధ్యతగా మానవ దృక్పథం అన్నారు కదా మరి అల్లు అర్జున్ గారి విషయంలో. మరి మీ విషయంలో ఎందుకు మరి ఆహ్, ఎళ్ళలేకపోయారు? ఆ రోజు వాళ్ళ తల్లిదండ్రులు వేడుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు మీరే దిక్కు, మీరే మాకు దిక్కు, మీరు రండి సార్, మా బిడ్డని ఎలా అయినా సరే చనిపోయింది కనీసం డెడ్ బాడీనైనా మాకు అందించండి అని ఆ రోజు ఆహ్, దండం పెట్టి వే వేడుకున్నారు మరి. ఆ రోజు లేదుగా. సరే, అదే విధంగా ప ఆహ్, జనసేన పార్టీ జనసేన కార్యకర్తలు ఆహ్, ఫ్లెక్సీ కడుతూ కరెంట్ షాక్ తగిలి చనిపోయారు. మరి వాళ్ళ ఇంటికెళ్ళి ఓదార్చారా? వాళ్ళకి ఎంత ఆర్థిక సాయం అందించారు మీరు? సరే, అది ప కాకినాడలో ఏదైతే సభ పెట్టారో ఆ సభలో తొక్కిసలాటలో చనిపోయారు. ఆ కుటుంబం దగ్గరికి పోయి మీరు ఓదార్చారా? ఆ కుటుంబం దగ్గరికి వాళ్ళ ఆ కుటుంబానికి ఎంత మీరు ఆర్థిక సాయం ప్రకటించారు? ఈరోజు అల్లు అర్జున్ గారు వాళ్ళ అభిమానికి రెండు కోట్లు ఆర్థిక సాయం అందించారంటే చూడండి ఎంత గ్రేట్ అంటే అంత గ్రేట్. మళ్ళీ వాళ్ళ కుటు టీం సభ్యులు, అదేవిధంగా అల్లు అరవింద్ గారు చాలామంది కానీ సపోర్ట్‌గా నిలిచారు, అండగా నిలబడ్డారు.
కానీ మానవ దృక్పథము ముందే పోయి స్పందించ కానీ పవన్ కళ్యాణ్ గారు గతంలో ఇయన్నీ ఎందుకు చేయలేకపోయారు మరి? సొంత కార్యకర్తలే ఫ్లెక్సీ కడుతూ కరెంట్ షాక్ తగిలి చనిపోయారు మరి. అప్పుడు ఎప్పుడైనా పోయి వాళ్ళ ఇంటికి పోయి పా ఇచ్చారా? ఎదుట అవతల వారికి చెప్పేదే గానీ మనం పా పాటించమని పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా అర్థమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే నంద్యాల సంఘటన ఏదో ముచ్చుమర్రి బాలిక విషయం సంఘటనలో పాపం వాళ్ళ తల్లిదండ్రులు వేడుకున్నారు పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని. పవన్ కళ్యాణ్ గారు మీరు రావాలా, మా సమస్యను పరిష్కరించాలని. కానీ ఏది స్పందించారు మీరు ఆ రోజు? ఈరోజు అల్లు అర్జున్ గారు వాళ్ళ టీము, అల్లు అర్జున్ గారి టీం వెళ్ళింది, దగ్గరుండి వాళ్ళ హాస్పిటల్ సమస్యలు తీర్చుకుంటున్నారు. అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు స్పందించలేదు. ఈరోజు స్పందించి అల్లు అర్జున్ గారి మీద నిందే నిందేయడం, పైపెచ్చు రేవంత్ రెడ్డి గారు చాలా గొప్ప నాయకుడు అంట, చాలా గొప్ప వ్యక్తి అంట. మరి మానవ దృక్పథంతో ముందే స్పందించే బాగుండేది కదా, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు అని. మరి మీరు గతంలో మీ సొంత కార్యకర్తలకే మరి స్పందించలేకపోయారు. తొక్కిసలాట్లో ఎన్ని సంఘటనలు జరిగాయి, ఎంతమంది చనిపోయారు, దాంట్లో ఎప్పుడు ఏ రోజు ఇది లేదు. కానీ రే ఏదైతే పుష్ప సినిమా సందర్భంగా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగితేనే ఇంత రచ్చ చేసి ఇంత అదే గోటితో దాన్ని గొడ్డల దాకా పోయే దానిలాగా సృష్టించారనే చెప్పుకోవచ్చు.